అండ్ పెద్ది మన రా mega power star Ram Charan గారు నటించిన పెద్ది సినిమా ఇది ఒక్కొక్క అప్డేట్లతోనే మొత్తం షేక్ ఆడిస్తున్నారు మన డైరెక్టర్ గారు. మన చిన్నబాబు డైరెక్టర్, ఆయన పేరు బుజ్జి బుజ్జి అనుకుంటా. చాలా బాగా ఫస్ట్ సినిమా ఉప్పెనతోనే క్రే సెన్సిటివ్ క్రియేట్ చేసిన ఆయన సెకండ్ సినిమాకే రామ్ చరణ్ గారు అంటేనే చాలామంది అది ఏం హ్యాండిల్ చేస్తున్నారు, కానీ ఒక్క టీజర్కే మొత్తం ఐపీఎల్ స్టేడియంలో కూడా ఆ టీజర్ మారుమోగిపోయిందంటే రామ్ చరణ్ గారి క్రేజ్ అండ్ మన ఆ బుజ్జిబాబు గారి క్రేజ్ ఒక లెవెల్ ఉంది. అది కాకుండా మొన్న రీసెంట్గా మన కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ గారు బర్త్డే స్పెషల్గా ఆయన పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది పెద్ద సినిమా నుంచి. చాలా బాగుంది. ఆయన రామ్ చరణ్ గారు తండ్రిగా నటించారా, గురువుగా నటించారా అంటే ఇది స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ డ్రామాలో రాబోతున్న సినిమా అని తెలియజేయడం జరిగింది. కాబట్టి రామ్ చరణ్ గారు ఫీవర్ ఉన్నా కూడా ఈ సినిమా కోసం పనిచేస్తున్నారని ఒక న్యూస్ వైరల్ అవుతుంది. కాబట్టి ఈ సినిమా కంపల్సరీ గత ఏదైతే గేమ్ చేంజర్ లాంటి సినిమా చాలా బాగున్నా కూడా చాలా చేదు అనుభవం ఇచ్చింది రామ్ చరణ్ గారు గారికి. రామ్ చరణ్ గారు ఈ సినిమాతో బ్యాక్ బోన్ అవడమే కాకుండా మెగా ఫ్యాన్స్లో ఒక ఫుల్ జోష్ నింపుతారు. ఆ పెద్ద టైటిల్తోనే మ్యాక్సిమం ఫుల్ జోష్ నింపేశారు. ఇంకా ఆ టీజర్ షాట్ అయితే ఏదైతే ఆ క్రికెట్ షాట్ ఉందో పెద్ద అప్కమింగ్ క్రికెటర్స్ కూడా ఐపీఎల్లో వాడడం జరిగిందంటే ఒక గ్లోబల్ స్టార్ ఇమేజ్ని సరిగ్గా న్యాయమైన పిక్చరే పడింది అని అనుకుంటాం. పెద్ద సినిమాతో రికార్డులన్నీ ఇంకా బద్దలు కొట్టడానికి బుచ్చిబాబు అండ్ టీమ్, సుకుమార్ గారు అండ్ టీమ్, రామ్ చరణ్ గారు అండ్ వాళ్ళ ఫ్యాన్స్ ఎప్పుడు వెయిట్ చేస్తున్నారు. కాబట్టి పెద్ద సినిమాతో ఏఆర్ రెహమాన్ గారు మ్యూజిక్ డైరెక్టర్, ఆయన మోతాదులో కూడా ఎలా రాబోతుందో చూడాలి. ఎందుకంటే ఏరికోరి డైరెక్టర్ గారు దేవిశ్రీ ప్రసాద్ గారు, తమన్ గారు వీళ్ళంతా అందరికీ క్లోజ్ ఉన్నా కూడా బుజ్జిబాబు గారు, ఏఆర్ రెహమాన్ గారే ఈ సినిమాకి కావాలని కోరుకున్నారు. కాబట్టి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏ లెవెల్లో ఉండబోతుందో చూడాలి. ఇంకా హీరోయిన్ జాన్వీ కపూర్ గారు కూడా రామ్ చరణ్ గారు అండ్ జాన్వీ కపూర్ గారి తల్లి శ్రీదేవి గారు, రామ్ చరణ్ గారి తండ్రి అయిన చిరంజీవి గారు వీళ్ళిద్దరు నటించిన జగదేక వీరుడు మొన్ననే రిలీజ్ అయ్యి కూడా వాళ్ళిద్దరి పేరు గురించి మాట్లాడుకున్న టైంలోనే వీళ్ళిద్దరి పేరుగా రాబోతుంది. కాబట్టి వీళ్ళిద్దరి పేరు కూడా చిరంజీవి గారు అండ్ రామ్ చరణ్ శ్రీదేవి గారి పేరు లాగానే వీళ్ళిద్దరి పేరు కూడా హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెద్ద అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పెద్ద సినిమా గురించి ఏమైనా అప్డేట్స్ ఉంటే మీకు మేము చెప్పగలుగుతాం.